కేతమ్మ కేతమ్మ ఏంటి అని అంటే నిజంగా చెప్తున్నా అండి, ఇలాంటి ఏజ్డ్ పర్సన్స్ని ఎందుకు తీసుకుంటారో, ఎందుకు ఆడిషన్స్కి రమ్మంటారో, ఎందుకు రిజెక్ట్ చేస్తారో అయితే తెలీదు. ఒక పర్సన్ని తీసుకున్నప్పుడు వాళ్ళకి ఏంటని అంటే ఇప్పుడు కేతమ్మ అనే అమ్మ ఆవిడ చ కొంచెం ఏజ్డ్ పర్సన్ లానే ఉన్నారు. ఏజ్డ్ పర్సనే ఏంటని అంటే బోనం పెట్టుకొని వచ్చేసి మనకి పాట పాడుతుంది. సో వాళ్ళ ఆమె చాలా పూర్ ఫ్యామిలీ, వాళ్ళ హస్బెండ్కి పెరాలసిస్ ఉంది, తన చిన్న కూతురే చూసుకుంటుంది అని చెప్పేసి చెప్తుంది. ఒకవేళ హౌస్లోకి వెళ్ళినప్పుడు నువ్వు ఏ విధంగా ఉంటావు అని అంటే నేను ఫైట్ చేస్తాను అన్నట్టుగా మాట్లాడుతుంది. ఎలిమినేషన్కి అస్సలుగా ఒప్పుకోను అని అంటది. నేను బరాబర్ అన్నీ అడుగుతాను అని అంటది. మరి టాస్క్ల విషయంలో నువ్వు ఏజ్డ్ పర్సన్వి కదా, ఎందుకనంటే గంగవ్వ ఏం చేయలేకపోయింది, కొన్ని కొన్ని టాస్కులు మేమే చేయలేకపోయాము, ఎప్పుడు ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తారా అని అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి అని అంటే, మీరు పది మందిని కొడితే నేను ఒక్కరినైనా గుంజుకొని లాక్కొని వస్తాను అని చెప్పేసి. కానీ ఆమె చాలా కాన్ఫిడెంట్గా ఉంది. ఆమెని త్రీ మెంబర్స్ సెలెక్ట్ చేస్తే బాగుండు అనిపించింది. అక్కడ ఏంటి అని అంటే ఏజ్ ఏజ్ చూసారన్నమాట. అభిజిత్ వచ్చేసి గ్రీన్ ఇచ్చారు, హోల్డ్లో పెట్టారు అన్నట్టు. మిగతా వీళ్ళిద్దరు వచ్చేసి ఏజ్ పరంగా తనని రిజెక్ట్ చేశారు. సో మేబీ తను రిజెక్ట్ అనే అనుకోవాలి. ఎందుకనంటే బిగ్ బాస్ హౌస్లో చాలా హార్డ్ టాస్కులు ఉంటాయి కాబట్టి ఒక్కొక్కసారి అయితే డే అంతా తెలివితోటి ఉండి చేసేవి ఉంటాయి, మార్నింగ్ వర్క్ చేసేవి ఉంటాయి, ఫైటింగ్స్లా ఉంటాయి, కుస్తీ ఏంటారు కొట్టుకోవడాలు ఉంటాయి. సో ఆ ఏజ్కి ఆమెకి సెట్ అవ్వదు. అలాంటప్పుడు ఏంటి అని అంటే ఫస్టే రిజెక్ట్ చేసేస్తే అయిపోతుంది. ఒక చిన్న ఆశ అనేది ఉంటుంది కదా, సో అందుకని. Next fourth person Priya from Kurnool. ఈ ప్రియా అంటే రాయలసీమ బిడ్డ అని అన్నది, కానీ తను చెప్పిన డైలాగ్లో అయితే ఆ బేస్ అనేది లేదు. రాయలసీమ అంటే మనం మామూలుగా కామన్గా అయితే సినిమాస్ మూవీస్లో చూస్తాం కదా, సో ఒక బేస్ అనేది ఉంటుంది కదా. సో రాయలసీమ బిడ్డ వచ్చిందిరా అగ్ని పరీక్షకు కాచుకోండి అన్నట్టుగా శ్రీముఖి చెప్పమంటే ఏదో నార్మల్ వాయిస్ కొద్దీ చెప్పినట్టుగా చెప్పింది అన్నమాట. తను ఒక ఫుడీ అట, యానిమల్ లవ్వర్. ఫుడీ అంటే ఏంటంటే నేను ఎక్కువగా ఫుడ్ని ఇష్టపడి తింటాను అని చెప్పింది అన్నట్టు నవదీప్ అడిగితే. సో అక్కడ వచ్చేసి క్యూట్గా ఉన్నావు, నైస్గా ఉన్నావు, బాగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటారు. తనకు ఒక టాస్క్ ఇచ్చారు, వన్ మినిట్లో వీకెండ్లో నాగార్జున గారు వస్తున్నారు, సో దానికి నువ్వు మేకప్ అవ్వాలి అన్నట్టుగా. తను ఏంటంటే జస్ట్ I shadows పెట్టుకున్నది, మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఆ మేకప్ అనేది అవ్వలేదు. సో అదైతే బిందు మాధవి గమనించిందండి. సో బిందు మాధవి గమనించింది. మళ్ళీ తర్వాత నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నారా అని అంటే లేరు, ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు అని చెప్పేసి అంటది. అన్నాక నవదీప్ వెళ్తాడు, ఇప్పుడు నేనే సంబంధం సంబంధం మాట్లాడడానికి వెళ్తున్నాను అని అంటే శ్రీముఖి నవదీప్ వాళ్ళ అమ్మలాగా అన్నట్టుగా చిన్న డ్రామాలాగా ప్లే చేస్తారు అన్నట్టు.
నీకు ఇప్పుడు ఒక టాస్క్ ఇస్తున్నాము, ఆ టాస్క్ చేయాలి నువ్వు అని చెప్తారు అన్నట్టు. ఒక బౌల్లో ఐస్ క్యూబ్స్ పెట్టేసి సో అందులో ఫేస్ని పెట్టేయడం అన్నట్టు. అది ఎంతసేపు పెట్టించారో మనకైతే తెలియదు. మనకైతే టూ త్రీ సెకండ్స్ అన్నట్టుగా తీయడం పెట్టడం అన్నట్టుగా ఒక టూ టైమ్స్ అన్నట్టుగా చూపించారు అన్నట్టు. ఇప్పుడు తనకి నచ్చింది రీల్స్ చేసుకుందాము, మా అత్తగారు బాగున్నారు, తనదైతే మొత్తం ప్రోమోలో వచ్చిందండి, తనది మొత్తం ప్రోమోలో వచ్చింది. సో బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే నువ్వేం చేస్తావు అని చెప్పేసి అడిగితే ఎంటర్టైన్ చేస్తాను అని చెప్పేసి చెప్తుంది అన్నట్టు. ఫన్నీగా ఉంటాను, ఎంటర్టైన్ చేస్తాను అని చెప్పేసి చెప్తుంటుంది. సో తననైతే హోల్డ్లో పెట్టారు. ఎందుకు అని అంటే నవదీప్ ఎక్స్ప్లెయిన్ చేశాడు, ఏంటి అని అంటే నువ్వు చాలా చిలాకిగా చాలా తెలివిగా ఇచ్చిన టాస్క్లను అన్నీ ఎస్కేప్ అయిపోయావు అని చెప్పేసి. ఎందుకని అంటే అక్కడ తెలిసిపోతుంది, మేకప్ అవ్వాలంటే జస్ట్ ఐసాడు ఒక ఒక ఐకి పెట్టేసుకున్నది మాట్లాడుకుంటూనే ఉండిపోయింది. మాట్లాడుకుంటూ కూడా మనం మేకప్ అవ్వచ్చు, వాళ్ళు ఇచ్చిన టాస్కే అది కదా. సో ఏంటి అని అంటే వాళ్ళు అక్కడ గమనించేదే అది, ఎవరు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, ఎవరు మనం చెప్పినట్టు వింటున్నారు, ఎవరు మనం చెప్పినట్టు టాస్క్ ఫాలో అవుతున్నారు అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి మల్టీ స్టార్ మన్మథ రాంచా అండి. ఈ మల్టీ స్టార్ మన్మథ రాంచా గురించి యూట్యూబ్లో ప్రతి ఒక్కరికి తెలుసు. తనను పాపం ఎందుకు తీసుకున్నారో ఏంటో అర్థం అవ్వలేదు. ఏంటి అని అంటే తనను అంతవరకు వచ్చాడు అని అంటే ఫిల్టర్ చేసి చేసే కదా ఫార్టీ ఫైవ్ మెంబర్స్లో ఉన్నారు అని చెప్పేసి తను అంత స్టూడియో ముందట అనుకున్న స్టూడియో ముందట నిరాహార దీక్ష అప్పట్లో చాలా వైరల్ అయింది కదా అన్న. తను ఆ నిరాహార దీక్ష చేయడము, నాగార్జున గారిని బిగ్ బాస్ హౌస్లోకి తీసుకోమనడము, అవన్నీ బయటకు వెళ్ళి ప్రజలను కూడా ఇంటర్వ్యూ చేస్తే పిచ్చా అది అని చెప్పేసి తనను గొప్పడ్డారు. సో తను వచ్చాడనమాట. తను వచ్చి వచ్చింది రాగానే స్టేజ్ పైన పడుకొని మొక్కుకుంటూ శ్రీముఖి కాలు మొక్కుకుంటూ సో నన్ను తీసుకోండి అది ఇదని చెప్పేసి ఏడ్చాడు. వెంటనే నవదీప్ రెడ్ కార్డ్ ఇచ్చేసాడు అనమాట. సో రిజెక్ట్ చేసేసాడు అక్కడ. అక్కడ ఏంటి అంత కష్టపడి నువ్వు నిరాహార దీక్ష చేసినప్పుడు, నీకు అందులోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు, నీకు దాని గురించి తెలిసినప్పుడు దానికోసం కష్టపడాలి. ఏదో ఏడిస్తేనో సింపతితోనో అక్కడ తీసుకోవడం అనేది జరగదు. ఫస్ట్ చెప్పింది అదే మనకి, మా అగ్ని పరీక్ష సెలక్షన్స్ అప్పుడు చెప్పింది అదే, ఓవర్ యాక్టింగ్లు చేయడాలు, మాస్కులు వేసుకోవడా, అంటే మాస్క్ అని అంటే ఆ మాస్క్ కాదు, టూ ఫేసెస్ లాగా అన్నట్టుగా అవేవి చేయకూడదు, డైరెక్ట్ రిజెక్ట్ అయిపోతారు అని చెప్పేసి. సో తన వీడియో నచ్చినప్పుడు అదే అక్కడ నచ్చింది. సో వచ్చి అక్కడ కాలు మొక్కేసి నాకు ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి ఏడ్చేసరికి టోటల్గా రిజెక్ట్ అయిపోయింది. అంటే ఫస్ట్ నవదీప్ ఫస్టే ఇచ్చేసాడు అన్నమాట, ఫాస్ట్ రెడ్గా ఇచ్చేసాడు, రిజెక్ట్ చేసేసాడు. తర్వాత ఇంకా ఏమంటారు తన క్లిప్స్ ఆ వీడియో అనేది ఇస్తారు. సో ఐఏఎస్ ఐపీ అలాంటి హీరోస్కే కాదు, కింది స్థాయిలో ఉన్నటువంటి హీరోస్ని కూడా గమనించాలనుకుంటే ఏదో డైలాగ్ ఫేమస్ అయింది అప్పట్లో. దానికి సంబంధించి ఓ అది మాట్లాడింది నువ్వేనా అని అన్నపూర్ణ స్టూడియో ముందట నిరాహార దీక్ష అది అది క్లిప్ చూపిస్తారు అన్నట్టు, వీడియో చూపించారు ఒక వన్ సెకండ్ టూ సెకండ్స్ అలా. తర్వాత నువ్వు యాక్టింగ్ ఇష్టం అంటున్నావు కదా, సో నువ్వు యాక్టర్ అవ్వాలనుకుంటున్నావు కదా, ఒక యాక్టింగ్ చేయు, త్రీ త్రీ క్యారెక్టర్స్ తోటి యాక్టింగ్ చేయు అని చెప్పేసి బిందు మాధవి అడిగితే, సో తన యాక్టింగ్ తనే చేస్తున్నాడు తప్ప కానీ వీళ్ళ మాట అనేది ఏది పట్టించుకోలేదు. చాక్లెట్ విసిరేసి నువ్వు తిన్నాక చనిపోతావు, నువ్వు చనిపోయినావు అని చెప్పేసి నేను చనిపోతాను అని చెప్పేసి వీళ్ళ మాట కొంచెం పట్టించుకొని ఉంటే బాగుండు అని అనిపించింది. ఫస్ట్ తను చేసిన మిస్టేక్ ఏంటి అని అంటే కాలు మొక్కడం, రాగానే స్టేజ్ పైన పడిపోయి ఏడవడము, కాలు మొక్కడము, అది సోటో మొత్తానికే పోయిందన్నమాట. తన నిరాహార దీక్ష, తను అడిగింది, తను తిట్లు పడింది అంతా వేస్ట్ అయిపోయింది. టోటల్గా రిజెక్ట్. ఫార్టీ ఫైవ్ మెంబర్స్ నుంచి హోల్డ్ లేదు, ఏది లేదు. ముగ్గురు రెడ్ కార్డ్స్ ఇచ్చేసారు. నెక్స్ట్ ఇంకా వచ్చేసి సయ్యద్ అబూబకర్. ఈ సయ్యద్ అబూబకర్ అనేది రైల్వే కోడూరు అనే ఊళ్ళో, సో ముంబై పర్సన్ అంట, అక్కడ పుట్టారు. కాకపోతే సెటిల్ అయింది మాత్రం రైల్వే కోడూరు. తను మోడలింగ్ చేస్తాడంట. సో మంచి కండలతోటి మంచిగా ఉన్నాడు. ఇన్ని ఈ లాస్ట్ టూ సీజన్స్ నుండి స్పైసీ బాయ్ ఎవ్వరు లేరు, నేను యంగ్ పీపుల్స్కి ఒక ఇన్స్పైర్గా ఉండాలి, అమ్మాయిలను ప అమ్మాయిలను పడేయడమే కాదు, నేను ఒక ఇన్స్పైర్గా ఇన్స్పైర్గా ఉండాలనుకుంటున్నా యంగ్కి, అంటే యంగ్ పర్సన్స్కి అన్నట్టుగా చెప్తాడు అన్నట్టు. సో మనకి ఏంటి అని అంటే యావర్ లాగా అనుకోండి, మనకి గౌతమ్ కదా షర్ట్ విప్పేసి కండలు చూపించినట్టు అక్కడ బాడీ షో చేయమంటారు, చేస్తాడు. సో ఎప్పుడెప్పుడు అడుగుతామా అన్నట్టుగా వెయిట్ చేస్తూ ఉన్నట్టున్నాడు అని చెప్పేసి నవదీప్ అంటూ ఉంటాడు. తనది వచ్చేసి మూవీ మనకి గౌతమ్ ఎస్ఎస్సి ఉంటుంది కదా, అప్పుడు మిమ్మల్ని కలవాలనుకున్నాను అని అంటే సో దానికే ఫ్లాట్ అయిపోయాడు. నేనైతే గ్రీన్ ఇచ్చేద్దామా మరి, ఇంకా ఏమైనా అడిగేది ఉందా అని చెప్పేసి. ఈయన దాంట్లో ఏం చూసారనేది అయితే అర్థం అవ్వలేదండి. మోడలింగ్ చేస్తాడట. సో దానికి జడ్జెస్గా బిందు మాధవి టూ థౌజండ్ సెవెంటీన్లో అప్పుడు వెళ్ళిందంట. సో అప్పుడు ఉండే తను మోడలింగ్ ప్రాసెస్లో ఉన్నాడు. ఇక్కడ కూడా ఏంటి అని అంటే మోడలింగ్, ఏజ్డ్ పర్సన్, ఇన్ఫ్లుయెన్సర్స్, ఇంకా కొంచెము కంటెంట్ ఇచ్చేవాళ్ళు, కొంచెం క్రేజీ పర్సన్. ఆ విధంగా ఎప్పుడు ఏ విధంగా అయితే సెలబ్రిటీస్ని అయితే సెలెక్ట్ చేస్తారో అదే విధంగా అనిపించింది. ఇప్పుడు ఎందుకని అంటే ఓల్డ్ లేడీ ఉంది కదా, సో తనని హోల్డ్లో పెట్టారు.
ఫస్ట్ అమ్మాయి దివ్య, తను ఏదో రీల్స్ స్టార్ట్ చేసిందట. తనకి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారో అయితే తెలియదు కానీ ఇన్స్టాగ్రామ్ కొంచెం ఫేమస్ ఉండి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాళ్ళు. ఇప్పుడు తిను మోడలింగ్, ఈ అబుబకర్ మోడలింగ్ చేస్తాడు. మళ్ళీ మళ్ళీ అదే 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 common mans common mans common mans అని అన్నారు కానీ సో మళ్ళీ మళ్ళీ మనకి అదే చూపించేశారు అన్నట్టు. చూడాలి ఇంకా మరి. తిను కూడా ఏంటి అని అంటే తినను కూడా హోల్డ్లోనే ఉంచారు. ఒకవేళ నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే ఏం చేస్తావు, మరి కోపం వస్తే ఏం చేస్తావు అని అంటే ఏం చేస్తావు అని అంటే ఫస్ట్ వస్తువులన్నీ పగలగొడతాడట కోపంలో. లేదు అని అంటే గోడను పగలగొడతాడట, గోడకి అట్లా కొడతాడట. మరి నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే ఏ విధంగా ఉంటావు అని చెప్పేసి అడిగితే అందరితోటి కలిసిమెలిసి ఉంటాను, ఏదైనా క్రిటికల్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు దానికి తగ్గట్టుగా ఉండి అందరం ఒకటే అన్నట్టుగా ఉంటాను అన్నట్టుగా ఉంటాడు. సో ఓకే చూద్దాము, నీ ఇంకా క్వాలిటీస్ ఇంకా బయటికి ఏం రాలేదు, మేము సెకండ్ వేలో నిన్ను చూడలేదు అందుకని చెప్పేసి నెక్స్ట్ రౌండ్లో అయినా చూస్తాం కావచ్చు అని చెప్పేసి తనని హోల్డ్లో పెట్టేశారు. నెక్స్ట్ వచ్చేసి సెవెంత్ కంటెస్టెంట్ మాధురి, విశాఖపట్నం. విశాఖపట్నం తిను టోటల్గా రిజెక్ట్ అయిపోయింది అన్నమాట. అదే మనకి ప్రోమోలో చూపిస్తారు కదా, శ్రీముఖిని పిలిచి చేపలు అమ్మినట్టుగా తను అన్నమాట. తను వచ్చేసి పర్లేదు యాస బాగానే ఉంది అనగానే ఆ చేపల మనం ఏ విధంగా అయితే అమ్ముతామో ఆ విధంగా మాట్లాడింది చేసింది, కానీ అంత పెద్ద అనిపించలేదు. నీ స్ట్రెంగ్త్ అండ్ వీక్నెస్ అనేది మాకేంటో తెలియలేదు, మేము చూడలేదు అని చెప్పేసి తనను ముగ్గురు రెడ్డే ఇచ్చేసారండి. ముగ్గురు రెడ్డి ఇచ్చేసారు. హోల్లో అయితే ఏం ఉంచలేదు తనని. నెక్స్ట్ వచ్చేసి.